ఇప్పుడు ఏదైనా ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీని మనం అప్రోచ్ అవుతున్నామంటే ఆ స్టూడెంట్ లైఫ్ ఫ్యూచర్ అంతా వాళ్ళ చేతిలో ఉన్నట్టే ఆల్మోస్ట్. సో చాలా కన్సల్టెన్సీలు ఉన్నాయి మనకి ఇక్కడ చూసుకుంటేనే. ఒక బ్రాండ్ అనేది చూస్ చేసుకొని వస్తారు. MPR గ్లోబల్ ఎడ్యుకేషన్ని ఎందుకు చూస్ చేసుకోవాలంటారు?
MPR గ్లోబల్ ఎడ్యుకేషన్ ఎందుకు చూస్ చేసుకోవాలంటే, first thing, it's old company.
Okay.
ఎంతో అవగాహన ఉండి, ఎన్నో కష్టాలు నష్టాలు అన్నీ చూసి వచ్చిన కంపెనీ. సో ఒక విద్యార్థికి ఏమేమి కావాలో అవన్నీ మాకు అవగాహన ఉంది కాబట్టి, మనం అందులో the best ఇవ్వగలుగుతాం అన్న కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి ఎంపీఆర్ని చూస్ చేసుకోవాలని చెప్తా. అన్నిటికన్నా ముందు we always look students best. స్టూడెంట్కి ఏమి, ఎలా వీసా ప్రాసెస్ ఇప్పుడు, ఎందుకంటే ఫేక్ డబ్బులు తీసేసుకొని దుబాయ్లో వదిలేయడం ఇలాంటివి జరుగుతాయి. బట్ మేము స్టూడెంట్తో పాటు ట్రావెల్ చేసి, స్టూడెంట్ అక్కడ డ్రాప్ చేసి, వాళ్ళకి, నేను వెళ్ళినా అనుకోండి జార్జియాకి, నేను క్లోత్స్ కూడా తీసుకెళ్ళాను. I take max over 3-4 pairs. నా ఒక 30 కేజీస్ లగేజ్ కూడా స్టూడెంట్స్కి ఏం కావాలి, వాళ్ళకి ఏమేమి కావాలి, నాతో పాటు వచ్చే ఒక 5 మెంబర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా స్టూడెంట్ కావాల్సిన నీడ్సే తీసుకెళ్తాం.
Okay.
సో ఇంత ఏ కన్సల్టెంట్ చేయడు, ఎలాంటి కన్సల్టెంట్ చేయడు. ఎందుకంటే స్టూడెంట్కి ఏమేమి కావాలి అనేది నాకు బాగా అవగాహన ఉంది కాబట్టి I take care of the student. So అందుకు mpr అనేది కంపల్సరీ చూస్.
Okay.